అభినందనలు. ఇంతకన్నా ఇంకా ఎక్కువ చెప్పొచ్చు కానీ ఎక్కువ చెప్పలేము, అందుకని thank you sir మీరు వచ్చినందుకు. వీళ్ళందరికీ మేము మహిళా సంఘం నుంచి అనాథలు ఎవరు చేయలేని వాళ్ళంటే శ్రీమంతాలు. ఇంతకుముందు అన్నప్రాసన చేసినాము, శ్రీమంతం చేసినాము. వీళ్ళందరికీ శ్రీమంతాలు. మళ్ళీ పిల్లలు అయినాక వీళ్ళకి అన్నప్రాసన కూడా చేద్దాం అనుకున్నాం వీళ్ళకి. అట్లా మనం చేస్తే వాళ్ళ ఫ్యామిలీ చేసిన దానికన్నా ఇప్పుడు వీళ్ళందరూ సంఘ సభ్యులు ఒకరు అన్నీ వాళ్లకు స్వీటు, కార, గాజులు, చీరలు అందరు మేమందరం కలిసి తెచ్చినాం సార్. వీళ్ళందరికీ ఇంట్లో చేసిన దానికన్నా గ్రాండ్గా చేస్తున్నాం మనం. కాబట్టి మీ అందరికీ మంచిగా డెలివరీలు అయ్యి పిల్లలు పుట్టి ప్రయోజకులు కావాలి. మీరందరూ అయినాక మాకు చెప్తే మళ్ళీ మేము ఇంకొకటి ఏదన్నా అన్నప్రాసన బారసాలన చేస్తాం మీకు, ఓకేనా? ఓకే. మేము ఈ సంఘం నుంచి ఎన్ని చేసామంటే ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి మెష్, వాళ్ళకి దోమలు వచ్చి మెష్ దోమలు వచ్చి వాళ్ళకి ముసలి వాళ్ళకి కుడుతున్నాయి అంటే మెష్ ఇచ్చినాము, విండోలకు డోర్లకు ఫ్యాన్లు ఇచ్చినాము. మళ్ళీ ఫ్రిడ్జ్, ఫిల్టర్, వాటర్ ఫిల్టర్, వాళ్ళకి వాటర్ ప్యూరిఫై కావాలి, వాటర్ మంచిగా లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి ఇచ్చినాము. మళ్ళీ ఒక వీల్ చైర్స్, దివ్యాంగులకు వీల్ చైర్స్, స్వెటర్స్, చలికాలం అని స్వెటర్స్, చాలా ప్రోగ్రామ్ చేసి 8 ఇయర్స్లా ఒక 1 మంత్ 2 ప్రోగ్రాంలు, అట్లా 8 ఇయర్స్లో 20 ప్రోగ్రామ్, వన్ ఇయర్లో 20 ప్రోగ్రామ్స్ చేసినాం. అట్లా ఎప్పుడు చేసినా 10,000కు తక్కువ చేయలే ప్రోగ్రామ్. ఒక కిడ్నీ అబ్బాయికి 30,000 సంఘ సభ్యుల సహకారంతో 30,000 ఇచ్చినాం. ఎందుకంటే ఆ అబ్బాయికి డయాలసిస్ అవుతుంది. మన సంఘంకి వచ్చి అమ్మ మాకు మీ మహిళా సంఘం నుంచి హెల్ప్ చేయాలన్నారు. చేయాలంటే నేను గ్రూప్లో ఒక్క మెసేజ్ పెట్టగానే అందరూ నేను 500 ఇస్తా, 200 ఇస్తా, 1000 ఇస్తా అని 30,000 కలెక్షన్ అయింది. ఆ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి మంచిగా క్యూర్ అయింది. ఆ అబ్బాయికి మనం హెల్ప్ చేసినందుకు. ఇట్లా చాలా చేసినాం, చెప్పాలంటే చాలా చేసినాం. ఇప్పుడు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంకా బుక్స్ ఇచ్చినాము మనం, చలికాలం స్వెటర్స్ ఇచ్చినాము, బుక్స్, చాలా సేవలు. ఇది మళ్ళీ దీంతో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా చేసినాం మనం. 160 మెంబర్స్ తోటి sir every month kitty party, 160 members తోటి ఎవ్రీ మంత్ సేవా ప్రోగ్రామ్. మళ్ళీ దాంట్లో ఓన్లీ ఎంటర్టైన్మెంటే కాకుండా అప్పుడు మీరు కూడా వచ్చిండ్రు, మీరు కూడా వచ్చారు 8 ఇయర్స్ బ్యాక్. అట్లా చాలా ఎవ్రీ మంత్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మళ్ళీ డివోషన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, సోషల్ సర్వీస్, అన్ని రంగాలలో ఉన్నాము. కాబట్టి ఒకసారి మన మహిళా సంఘానికి మనది మనమే చేసుకోవాలి, ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలి. మనందరి ఎంకరేజ్మెంట్ ఉండి సార్ హెల్ప్ ఎప్పుడు ఇలాగే ఉంటే మనం ఇంకా ఎక్కువ చేయగలుగుతాం. ఓకేనా? Thank you మీ అందరికీ, thank you much.
సో వేదిక మీద ఉన్న భాగ్యనగర్ మహిళా గ్రూప్ మహిళా సంఘం మరి ఈరోజు చక్కటి కార్యక్రమాన్ని కూడా చేస్తుంది. మరి అయితేనే ఉంటా మరి గ్రూపే కాకుండా వీళ్ళకి సమాజ సేవలో మేము కూడా ముందున్నామని చెప్పేసి ప్రతి కార్యక్రమాన్ని ముందుండి చేస్తారు. మరి ఈరోజు ఇంతమంది వాళ్ళకందరూ కూడా శ్రీమంతం చేస్తున్నట్టు నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. మరి శ్రీమంతంతో పాటు మరి దాన్ని ఏమంటారు, 21st డేనా బారసాల కూడా చేస్తామని చెప్పేసి సిద్ధమవుతుండ్రు. మరి చాలా సంతోషం కూడా మహిళల పట్ల చూపెడుతున్న ఆదరణ, మా అభిమానం, ప్రేమ ఎప్పటికి కూడా మరవలేంది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా చేయండి. మరి చాలా రోజులు చేస్తుండ్రు, ఎప్పుడు కూడా అండగా ఉంటా తప్పనిసరిగా నేను. మరి మీరు ప్రతి కార్యక్రమానికి అండగా ఉంటా అని చెప్పి మనవి చేసుకుంటూ, పావని చెప్పింది ఇప్పుడే 50 మాకు రిజర్వేషన్ కావాలి మహిళలకి. ఆల్రెడీ 50% ఇస్తున్నారు, మాకే బొక్క అవుతుందని మేము బాధపడుతున్నాం. ఇంకా 50% ఎవరు మేము ఎవరు అడ్డుపడ్డా ఏం కాదు, ఏం చేయాలి, 50 సీట్లు మహిళలకు కేటాయించేసింది తప్పనిసరి ప్రభుత్వమే జీవో తీసింది. కాబట్టి ఈరోజు 3 కార్పొరేషన్లో 300 సీట్లు వస్తున్నాయి. 300 150 మంది మీరే ఉంటారు, 150 మంది మీరే ఉంటారు తప్పనిసరిగా. మీ దాంట్లో కూడా యాక్టివ్ ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా మేము కూడా పరిగణలోకి తీసుకుంటాం. ఎవరైతే యాక్టివ్ ఉండి పోటీ చేసే స్థాయిలో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కన్సిడర్ చేస్తామని కూడా మనం చేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much. ఇదే విధంగా కార్యక్రమాలు చేయండి, ఎల్లవేళలా మీకు మేము అందుబాటులో ఎప్పుడు తప్పనిసరిగా ఉంటామని మనం చేసుకుంటాం.
మంత్ మీటింగ్ పెట్టుకోవాలంటే ప్లేస్ లేదు, ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరింట్లో పెట్టుకోవాలి, ఎవరింట్లోకైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అందుకు వీళ్ళందరూ కలవాలని ఒక కిట్టి పెట్టుకున్నాం. కానీ ఆ కిట్టి పెట్టుకుంటే కూడా హాల్కు మాకు పెట్టినప్పుడల్లా 40,000 50,000 అయితే వేస్ట్ అవుతున్నాయి సార్, మేము పెట్టలేకపోతున్నాం అంతంత అమౌంట్ ఎవ్రీ టైము. అదొక్కటి మాకు అరేంజ్.
ఎందుకు వీడియో తీస్తున్నా? ఛానల్ పేరేంది మీది?
భాగ్యనగర్ మహిళా సంఘంలో నేను కూడా ఒక మెంబర్ని. నేను మా కళ్యాణి గారు ఈవిడ ద్వారానే నేను ఈ భాగ్యనగర్ మహిళా సంఘంలో జాయిన్ అయ్యాను. ఇందులో ఉప్పల్ నిర్మల గారు ఈరోజు 8th anniversary చేస్తున్నారు. ఈ యానివర్సరీకి నన్ను కూడా ఇన్వైట్ చేశారు. పేదవాళ్ళకి శ్రీమంతం ముచ్చట జరగని వాళ్ళందరికీ చక్కగా శ్రీమంతం చేశారు అంతమందికి. ఇందులో మేము కూడా పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ ఆనందానికి మనం కూడా కారకులం అవుతాం కదా. చీకోటి సరోజ్ గారు ఆవిడ కూడా చాలా స్పాన్సరింగ్ అవి ఇస్తారట. చక్కగా ఇలా ఉప్పల్ నిర్మల గారు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ అయితే క్యాలెండర్లు డెఫినెట్గా చేపిస్తాము. Thank.
MLA Sudheer Reddy గారి ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. సుధీర్ రెడ్డి గారు వచ్చారు. నిర్మల గారు ఇలాంటి కార్యక్రమాలన్నీ చాలా చేస్తూ ఉంటారు. ఇందులో మమ్మల్ని కూడా భాగస్వాముల్ని చేస్తూ ఉంటారు. చక్కగా ఆవిడ చేసే కార్యక్రమాలకి నన్ను కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటారు. భాగస్వామ్యం అంటే ఇందులో మేమేమీ ఒక్క నయా పైసా కూడా ఇచ్చింది లేదండి.
అంటే చేయి ముందర పెట్టి ఎవరి మీద చేస్తున్నారు? భగవద్గీత మీద, భగవద్గీత మీద, భగవంతుని సాక్షిగా భగవద్గీత మీద.
కాకపోతే నిర్మల గారు వాళ్ళ ఈసీ నెంబర్లు అందరూ చక్కగా స్పాన్సరింగ్ వాళ్ళే తెచ్చుకుంటారు.
ఓకేనా
మలబార్ వాళ్ళు వాళ్ళకు స్పాన్సరింగ్ చేస్తూ ఉంటారు.
అమ్మా? ఎవరిని ప్రమాణం చేస్తే ఉన్నారా మీ దాంట్లో?
మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు నిర్మల గారు.
చేయి ముందర పెట్టి.
ఈ భాగ్యనగర్ మహిళా సంఘంలో నేను కూడా ఒక మెంబర్ని.
నేను అనగా తేదీ 7/2/2026 నాడు పాటుపడతానని సంఘం యొక్క ఐక్యత సంక్షేమములకై అహర్నిశలు శ్రమించగలనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయండి. ఇగో ఈ చిన్నారులందరూ చక్కగా డ్యాన్స్ చేయడానికి వచ్చారు, భరతనాట్యం చేయడానికి. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే పాటలు పాడడానికి వాటికి కూడా పిలుస్తూ ఉంటారు. భాగ్యనగర్ మహిళా సంఘంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఇందులో ఈ కులం ఆ కులం అని లేదు, చక్కగా అందరూ రావచ్చు, అందరూ చక్కగా పాల్గొవచ్చు, అందరూ మహిళలందరూ యాక్టివ్గా ఉండాలని చెప్పి ఈ భాగ్యనగర్ మహిళా సంఘం శ్రీమతి ఉప్పల నిర్మల గారి ఆధ్వర్యంలో 8 ఏళ్ల నుంచి నడుస్తోందండి. ఇది 8వ యానివర్సరీ. నేను కూడా ఈ 8 సంవత్సరాల నుంచి ఈ భాగ్యనగర్ మహిళా సంఘంలో ఉప్పల నిర్మల గారితో పాటు నేను కూడా వారి బాటలో నేను కూడా నడుస్తున్నాను.
విశ్వవందిత ముకుంద.
పాదారవింద విశ్వవందిత ముకుంద వ్యత్యస్త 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 పాదారవింద విశ్వవందిత ముకుంద.
తగజం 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 తదిగిణత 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 తచ్చం తగజం తగజం దిందింద దిందింద తగ దిందింద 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 తగ దిందింద దిందింద తద్దిత్త తదిగిణత దిత్త తదిగిణత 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 తద్దిత్త
Thank you sir.
భావనాలయ నృత్య నికేతన్లో ఇంత చక్కటి ప్రోగ్రాం జరిగిందండి.
ఇంకా వీళ్ళ ప్రమాణ స్వీకారాలు కూడా మీతోనే చేయించుకోవాలని వాళ్ళకి ఇష్టం ఉంది.
ఈరోజు ఉప్పల నిర్మల గారు ఆధ్వర్యంలో Bhagyanagar మహిళా సంఘం ప్రెసిడెంట్ గారు ఉప్పల నిర్మల ఆవిడ ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రామ్స్ జరిగాయి.
అడ్వైజర్లు, ఈసీ మెంబర్ ఒక 10 నిమిషాలు ఇస్తా వాళ్ళని కూడా పిలుస్తాను. Okay sir, thank you. అడ్వైజర్లు అందరూ ఇక్కడికి రావాలి.
ఈ ప్రోగ్రాంలో ఈ భాగ్యనగర్ మహిళా సంఘంలో నేను కూడా ఒక మెంబర్ని. ఈ భాగ్యనగర్ మహిళా సంఘంలో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు నిర్మల గారు.
అన్న మీరు చేయించండి వాళ్ళని, అడ్వైజర్లను ఈసీలను మీరు చేయించండి.
అలాగే సేవా ప్రోగ్రామ్స్ చేస్తారు. చక్కటి మంచి మంచి నృత్య ప్రదర్శనలు అవన్నీ కూడా వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు. మహిళల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు మా నిర్మల గారు. ప్రతి మహిళ యాక్టివ్గా ఉండాలి అని చెప్పేసి నిర్మల గారు ఎంతో కృషి చేస్తూ ఉంటారు. చేసి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. ఇందులో నన్ను కూడా ఈరోజు ఇన్వైట్ చేయడం, నేను కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఇంత ఉత్సాహంగా ఇంత మంచి కార్యక్రమంలో ఈరోజు నా టైంని స్పెండ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది.